జరిగిస్తాం. మన మధ్యలో ఉన్నటువంటి పాస్టర్ నెహెమ్యా గారు మన మధ్యలో బైబిల్ రీడింగ్ లూకా సువార్త రెండవ అధ్యాయం నాలుగవ వచనం నుండి పద్నాలుగు వచనం, పది వచనం.
దేవునికి మహిమ కలుగును గాక.
ముందుకు జరగాలమ్మ కొద్దిగా, అక్కలారా ముందు ముందుకు జరగాలి. ఎదర ఎదర ఇంకా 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 జరగాలి, జరగాలి.
ముందుగా దేవాతి దేవునికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. ఈ రాత్రి చలి వదిలిపోవును గాక. హల్లెలూయా. సమయంలో వాక్య భాగం చదువుకుందాం.
మళ్ళీ తర్వాత వెనక్కి వస్తారు.
యోసేపు దావీదు వంశములో గోత్రములోను పుట్టినవాడు గనుక తన భార్యగా ప్రదానము చేయబడిన గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోనున్న నజరేతు నుండి యూదాలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలిచూలి కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టబడి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి దానికిదే కానవాలు ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహములు ఆ దూతతో కూడా సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. దేవుడిట్టి మాటలు దీవించునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ అవకాశం అందించినటువంటి దేవుని దాసులు సత్య సువార్త మినిస్ట్రీ వ్యవస్థాపకులు మా అన్నయ్య గారు భగవాన్ దాస్ అయ్య గారికి, అలాగే రిబ్కా దాస్ అమ్మగారికి, ఇక్కడ పరిచర్య కొనసాగిస్తున్నటువంటి మరి ఝాన్సీ అమ్మగారికి, సంఘస్థులందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పక్కన వాళ్ళకి వందనాలు చెప్పండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా. స్తోత్ర. ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపయందు తుది వరకు నడిపించు యేసయ్యా. మా తోడు నీవుంటే అంతే చాలయ్యా, మా ముందు నీవుంటే భయమే లేదయ్యా. మా తోడు నీవుంటే అంతే చాలయ్యా, మా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. స్తోత్రం. అందరూ ముందు జరిగి కూర్చుందాం క్రమంగా, ముందుకు జరగండి. స్తోత్రం, హల్లెలూయా. పిల్లలు కూడా ముందుకు జరగండి. ఆయన చిత్తము మన ఎడల ఎంతో విస్తారముగా ఉంది. ఈ రాత్రి మన గ్రామాన్ని ప్రేమించి, మన సంఘాన్ని ప్రేమించి దేవుడు మనందరినీ దర్శించబోతున్న రాత్రి. స్తోత్ర. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. స్తోత్రం. రెండోసారి కలిసి పాడదాం. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. ఇహమందు పరమందు నాకు ఆశ్రయమైనావు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, మా ముందు నీవుంటే భయమే లేదయ్యా. మా తోడు నీవుంటే అంతే చాలయ్యా, మా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషమునిచ్చే దేవుడు ఆయన. స్తోత్రం. ఆమేన్. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివి. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప మాపై చూపితివి. బలమైన ఘనమైన నీ నామము హర్షించి భజించి కీర్తించి ఘనపరతును యేసయ్యా. నా తోడు నీ ఉంటే అంతే చాలయ్యా, నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా. నా తోడు నీ ఉంటే అంతే చాలయ్యా, నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. స్తోత్రం. హల్లెలూయా. ఏయ్! అందరూ ఉత్సాహంగా చప్పట్లు కొడదాం. ఏయ్! నిత్యము ప్రతినిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే. స్తోత్రం. ఆయన జ్ఞాపకాలు మన మదిలో కొలువుంచే దేవుడు. నిత్యము ప్రతినిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే. నిర్మలమైన నీ మనసే నా అంకితం చేశావు, నీతోనే జీవింప నన్ను కొనిపోయేసయ్యా. నా తోడు నీ ఉంటే అంతే చాలయ్యా, నా ముందు నీ ఉంటే భయమే లేదయ్యా. నా మా తోడు నీవుంటే అంతే చాలయా, మా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుతున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప యందు తుది వరకు నడిపించు యేసయ్యా. మా తోడు నీవుంటే అంతే చాలయ్యా. మా హల్లెలూయా. మన ముందు ఎవరు ఉండాలండి? యేసయ్య ఉండాలి. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.
అయితే యూత్ ముందుకు వచ్చినట్లయితే కొద్దిగా పోడియము చైర్స్ తీస్తే చిన్నపిల్లలు చిన్నపిల్లలు డ్యాన్స్ చేస్తారు. రవితేజ, కెవిన్ త్వరగా రావాలి. చిన్నపిల్లలంతా స్టేజ్ మీదకి రావాలి. ఏది ఫస్ట్ సండే స్కూల్ పాట కొరకు ముందుకు రావాలి. దీని కొరకు ఈ బిడ్డలు నెల రోజుల నుంచి శ్రమించారండి. స్కూల్ నుంచి వచ్చి బుక్స్ అక్కడ పెట్టేసి ఒక్కొక్కసారి వాళ్ళు స్నాక్స్ కానీ అన్నం కూడా తినకుండా వెంటనే చర్చ్ దగ్గరికి వచ్చేసేవాళ్ళు. అది నాకెంత సంతోషం అనిపించిందంటే మీకంటే వాళ్ళే చాలా చురుకుగా ఉన్నారు. అందుకని దేవుడు ఏమన్నారంటే చిన్న బిడ్డల్ని ఆటంక పరచవద్దు అన్నారు. చిన్న బిడ్డల్ని ఎప్పుడు ఆటంక పరచకూడదు. కనుక ఇంకా చిన్నపిల్లలు ఎవరున్నారో రావచ్చు స్టేజ్ మీదకి. దేదీప్య మన పిల్లలు, ఆడపిల్లలు, బాయ్స్ అప్పుడు బాయ్స్ రండి పైకి. సాంగ్ పెడుతున్నాము. పిల్లల్ని చాలా ఎంకరేజ్ చేయాలి.